అరే మంచి ఆకలి మీద ఉన్నాను రా, ఏదైనా ఆర్డర్ పెట్టుకుందామా?
నా దగ్గర బాక్స్ ఉంది, మీరు తినేయండి.
ఈడొకడు ఎప్పుడు చూసినా బాక్స్ బాక్స్ అంట. అరే చందు, ఏం తిందావురా?
బిర్యానీ.
బిర్యానీ. ఇంకోటి ఏదేం చెప్పరా, ఎప్పుడు బిర్యానీ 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 అయినా?
నేను ఒకటి చెప్తాను, నువ్వు విను. Biryani why we love. Full meals one thirty rupees, అదే biryani one ten rupees. So అందుకే నేను తింటాను బిర్యానీ. మన అమ్మ మనల్ని నీకు తిండి దండగా బయటికి పోరా అని తిట్టినప్పుడు మనం బయటికి వెళ్ళి తినేది బిర్యానీ. మన ఫ్రెండ్తో సిట్టింగ్ అయినా గర్ల్ ఫ్రెండ్తో డేటింగ్కి వెళ్ళినా మనం ఆర్డర్ ఇచ్చేది బిర్యానీ. ఎన్ననక రేయనక వాననక పగలనక మనకి హైదరాబాద్లో ఎప్పుడు దొరికేది బిర్యానీ. మన ఐపీఎల్ ఫారెన్ ప్లేయర్స్ అందరూ టైంతో సంబంధం లేకుండా ఎగబడి తింటుంది బిర్యానీ. నేను రంజాన్ బక్రీద్ కోసం చాలా వెయిట్ చేస్తుంటా, ఎందుకంటే మా ఫ్రెండ్స్ తీసుకొస్తారు బిర్యానీ. రాజుల దగ్గర నుండి బస్తీ ప్రజల వరకు అందరికి అందుబాటులో ఉండేది బిర్యానీ. అది గ్రీన్ బావర్చి అయినా, ప్యారడైస్ అయినా, ఇంట్లో అమ్మ వండిందైనా, రోడ్డు పక్కన తోపుడు బండిదైనా సరే ఏ మాత్రం క్రేజ్ తగ్గలేంది బిర్యానీ. మన జీవితంలో కావాల్సినవి రెండే రెండు, ఒకటి ఈ చరవాణి, ఇంకొకటి బిర్యానీ. ఇంకా అలా చూస్తున్నారంట్రా, కొట్టండి హే.
सीबी लेके आओ.
ఏంటి సీబీ తెచ్చేది? ఇంక రోజు బిర్యానీ తింటాను నేను. ఈ ఎండలకు బిర్యానీ తింటే చచ్చూరుకుంటాను. వెళ్ళి మెనూ కార్డు పట్రా. భయ్యా, chicken biryani, leg piece, double masala వెళ్ళి తీసుకొచ్చే. డబుల్ మసాలా చెప్పాను కదా. భయ్యా, నేనేం ఆర్డర్ చేశాను
C B double masala
కదా, నువ్వేం తీసుకొచ్చావు? Plain rice with chicken piece. ఇది ఇది బిర్యానీయా? ఇది డబుల్ మసాలానా? ఛీ!
ఏ భగవాన్.
I need the chicken piece at any cost. ఎలాగైనా సరే చికెన్ పీస్ దొబ్బేయాలి.
మళ్ళీ వీడికైనా లెగ్ పీస్. గణేష్, అక్కడ చూడు.
నా పేరేంటి? శేఖర్, కోడి సోమశేఖర్. మా ఇంటి పరువును తీసుకొచ్చి నీ కడుపులో పెడతానా? నేను తింటాను.
సర్లే తిను.
అసలు బిర్యానీ అంటే ఎలా తినాలి? ఫస్ట్ టైం తింటున్నప్పుడు సెకండ్ టైం దొరకదేమో అన్నట్టు తినాలి. సెకండ్ టైం తినేటప్పుడు ఫస్ట్ టైం కంటే డబుల్ తినాలి. అలా third time, fourth time, so on up to end.
Oh
Biryani is an emotion, raita is a feeling.
రే గణేష్, నేను స్టఫ్కి మటన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చుకుంటున్నా, నీకేమైనా కావాలా?
చెప్పరా. నాకు బిర్యానీ ఆర్డర్ చేయరా.
ఏ బిర్యానీ ఇమ్మంటావురా?
వెజ్ బిర్యానీ.
వే రే గణేష్, నువ్వు రెండు పాయింట్లు తెలుసుకోవాలరా. ఫస్ట్ది వెజ్ దాన్ని బిర్యానీ అనరు, పులావ్ అంటారు. సెకండ్ది నా ఫ్రెండ్ అని ఎక్కడ చెప్పకే వెజ్ బిర్యానీ కావాలంట.
I think I'm hungry. Let's order something.
Hey menu ఎందుకు, బిర్యానీ చెప్పే.
ఇది బర్గర్ ప్లేస్. వీడేడి?
హలో, లంచ్కి వస్తున్నావా?
చెప్పు. రావట్లేదు. ఏ నువ్వేం తెచ్చావు?
మమ్మీ బిర్యానీ పంపారు.
బి
వీడు ఎందుకు కట్ చేశాడు?
వావ్, బాసుమతి రైస్. ఇరవై నిమిషాల పాటు ఉడికిన చికెన్, ఐదున్నర గ్రాముల అల్లం వెల్లుల్లిపై పేస్ట్ మిక్స్ చేశారు. రెండు స్పూన్ల నెయ్యి, అర స్పూన్ పెరుగు, పది స్పూన్ల పాలు, రెండు స్పూన్ల కారం, మసాలా. అస్సలు షుగర్ అనేదే లేదు. Wow, it's the finest Hyderabad biryani in the world.
వికారాబాద్లో two thousand eighteen నైన్టీన్లో అప్రాక్సిమేట్లీ ల్యాండ్ వాల్యూ ఎంత ఉండే? ముప్పై లక్షలు నలభై లక్షలు ఉండే. ఇప్పుడు సుమారు రెండు కోట్లకు వచ్చింది. ఆంధ్ర ఎకానమీ డౌన్ ఉన్నందుకు అక్కడ వాళ్ళు కూడా తెచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేశారు. నౌ ఇప్పుడు ఏంది, అక్కడ ఎకనామిక్ కండిషన్స్ మారబోతున్నాయని జనాల ఎక్స్పెక్టేషన్. సో ఇప్పుడు ఇక్కడ పెట్టే వాళ్ళు హైదరాబాద్ నుంచి thirty to sixty kilometres, sixty to hundred kilometres దూరం ఉండే దగ్గర ఇంకా మీకు ఎందుకు అప్రిషియేట్ అవుతుంది?